మన అసెంబ్లీలో జరిగిన రఘురామకృష్ణరాజు గారు అండ్ జగన్ గారు చెవిలో రఘురామకృష్ణరాజు గారు ఏం చెప్పారు? సో దీనిపై విశ్లేషించడానికి మనతో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ శ్రీ dasari vignan గారు. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే అండి. సో దీన్ని ఎలా చూడాలంటే యాక్చువల్గా గతం గురించి మాట్లాడుకుంటే రఘురామకృష్ణ గారు జగన్ పార్టీ నుంచే గెలిచి ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన ఎంపీ స్థాయి అయ్యాడు. ఎంపీ స్థాయి వ్యక్తిని యాక్చువల్గా నన్ను ఏదో అన్నాడు అని సేమ్ మనకి తెలంగాణలో ఒక సిచ్యువేషన్, ఈటల రాజేందర్ని బర్తరఫ్ చేశాడు కేసీఆర్. ఫోన్ ట్యాపింగ్లో ఆయన మాట్లాడే టీవీని బర్తరఫ్ చేశాడు. ఇప్పుడు ఇక్కడ సిచ్యువేషన్ చూసుకుంటే ఆయనకు నచ్చని పని ఈయన ఏదో చేశాడు, డైరెక్ట్గానే వీడియోలు చేశాడులే జగన్ మా ప్రభుత్వం చేసే అక్రమాలు అన్యాయాలు అని. అంటే ఒక పర్ఫెక్ట్ లీడర్ ఎలా ఉంటాడో అలా చేశాడని చెప్పుకోవచ్చు. అంటే నిజమైన లీడరు, జనం కోసం నేను ఏదో చెయ్యాలి అని గెలిచినటువంటి లీడరు, జనాలకు అది అవ్వలేకపోతే అది ప్రతిపక్షమైన మన మిత్రపక్షమైనా లేకపోతే వాళ్ళ ప్రభుత్వమైనా సరే నిలదీసి గట్టిగానే మాట్లాడాడు. సో దాన్ని మెచ్చుకొని తీరాల్సింది యాక్చువల్. అట్లా జనంలో తను ప్లస్ అయ్యాడు. కానీ ఎవరు వచ్చినా సరే, రోజా వచ్చినా, ఈ పోసాని వచ్చినా, అంబటి వచ్చినా, హూఎవర్, అనిల్ వచ్చినా, లేకపోతే కేతిరెడ్డి వచ్చినా, నాని వచ్చినా, ఖచ్చితంగా వీళ్ళ డ్యూటీ ఏంటంటే తిట్టాలి అవతల వాళ్ళని. అది జగన్కి ఇష్టం. అలా కాకుండా ఫస్ట్ టైం ఉల్టా జరిగింది. సేమ్ కేసీఆర్ హయాంలో కూడా ఆయనకి భజన అంటే ఇష్టం. ఆయన గురించి నెగిటివ్ ఎవరు మాట్లాడినా ఆయనకు నచ్చేది కాదు. సో వాళ్ళని చాలా మందిని ఇబ్బంది పెట్టి జైల్లో పడేశాడు. ఇక్కడ జగన్ కూడా అంతే, వాళ్ళు ఇబ్బంది పెట్టేసి జైల్లో పెట్టాడు. జైలుకి వెళ్ళిన తర్వాత ఏమన్నా ఊరుకున్నారా? నో. ఏం చేశాడు? థర్డ్ డిగ్రీ అంటే అసలు కాళ్ళన్నీ వాచిపోయాయి. మరి మీరు చూసుంటే ఆ టైంలో ఈడ్చుకెళ్ళేటప్పుడు, మామూలుగా ఇట్లా తీసుకెళ్ళేటప్పుడు కాళ్ళన్నీ వాచిపోయాయి. ఇంకా లోపల చెప్పుకోలేని దెబ్బలు ఎన్ని కొట్టారు, అవి బయటికి కనపడవు. ఆయన అన్ని చూపిలేడు కూడా. అట్లాంటిది పోలీస్ కస్టడీలో అసలు ఆయన వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాడు మనకు కనిపించింది, కెమెరాలకు కూడా కనపడింది. అలాంటిది ఏం జరగలేదని చెప్పారు. సర్లే చూద్దాం ఎంతకాలం ఉంటుంది ఇది, నేను గట్టిగా ప్రశ్నించినందుకే కదా ఈయన నన్ను శిక్షించాడు, అయినా సరే నేను ప్రజల పక్షానే ఉంటాను, నాకు వచ్చిన మద్దతు చాలని ఆయన కొంచెం హ్యాపీగానే ఉన్నాడు. ఇప్పుడు తాజా పరిణామం ఏంటంటే అప్పటి నుంచి ఇద్దరికి కటీఫే లేదు. ఇంకా ఈయన ఇప్పుడు మళ్ళీ టీడీపీలో చేరి గెలవడం జరిగింది. ఫస్ట్ టైం ఉండి నియోజకవర్గం నుంచి అనుకుంటా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచాడు.
అవును,
ఇప్పుడు అసెంబ్లీకి అందరు రావాలి కదా సమావేశాలు అంటే, ప్రతిపక్షాలు ఉన్నారు వాళ్ళు ఒక్కొక్క సీటు గెలిచినా ఇండిపెండెంట్ అభ్యర్థి అన్నా వచ్చి కూర్చోవాలి.
అందరు
అలా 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 వాళ్ళకంటూ కొన్ని సీట్లు కేటాయిస్తారు, రావాలి. ఇప్పుడు ముందు అందరూ వచ్చే టైంలో యాక్చువల్గా ఏంటంటే ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు పడని వాళ్ళు వస్తే మూతులు మూతులు తిప్పుకొని వెళ్ళిపోతారు. జనరల్గా జరిగే ఇష్యూ అది. ఇట్లా వచ్చిందనుకో అని చెప్పట్టు వెళ్ళిపోతారు, నేను మాట్లాడొద్దు మీతో, మీరు ఎవరు అంటరానితనం వాళ్ళు అన్నట్టుగా చూస్తారు. ఇక్కడ రఘురామకృష్ణరాజు జగన్ దగ్గరికి వెళ్ళి పలకరించి లోపల తీసుకొచ్చాడు. ఎందుకు అంటే జగన్ ఇబ్బంది పడుతున్నాడు, అందరూ టీడీపీ వాళ్ళు ఉన్నారు, అరే ఏంటిది అని ఇబ్బంది పడు, ఆయన ఇబ్బందిని చూశాడు, అరే ఇబ్బంది పడుతున్నాడు అంటే మిగతా కొంతమంది నవ్వుకుంటారేమో, ఇంకేమంటారేమో, అసలు స్పీకర్ స్థాయి వ్యక్తితో కూడా నేను మాట్లాడాలంటే ఏమనాలి, నా సమస్యలు ఎలా చెప్పాలి. అండ్ నిన్ననే జస్ట్ ఆ సమావేశాలకి నిన్నే ఢిల్లీలో ధర్నా చేసి వచ్చాడు. ఏంటి, నా పార్టీ కార్యకర్తల్ని టీడీపీ వాళ్ళు నరికి నరికి చంపాడు, దాని న్యాయం కావాలి నాకు అని చెప్పేసి నిన్నే అన్నాడు. సడన్ గా అసెంబ్లీ సమావేశాలు అవగానే ఇప్పుడు వీళ్ళందరూ నన్ను ఏం చేస్తారో, నేను ప్రభుత్వాన్ని ఎంత విమర్శించా, అందరినీ బాగా ఇది చేశా, ఇవన్నీ వీళ్ళు చూసే ఉంటారు, చూడకుండా అయితే ఉండరు. నన్ను ఇక్కడ ఒంటరి వాడిని చేయపోయినా నా తరఫున ఎవరు లేరు, పట్టుమని 10 మంది వాళ్ళు. సో ఏంటిది ఇబ్బంది పడతారేమో, ఇబ్బంది ఇబ్బంది అని పడుతుంటే వచ్చి భుజం మీద చెయ్యేసి కూల్ చేశాడు. ప్రజెంట్ ఏం ఇబ్బంది పడకు, అప్పుడప్పుడు అవుతానే ఉంటాయి, ప్రతిపక్షమైనా మిత్రపక్షమైనా నష్టమేం లేదు, అసెంబ్లీలో అందరం ఒకటే, రండి మీరు వెళ్ళి హాయిగా కూర్చోండి, ఏం పట్టించుకోకండి పాత విషయాలు ఏమని మంచి విషయం చెప్పాడు. అది చెప్పినా కూడా జగన్ ఏంటంటే సీరియస్, ఈయన నన్ను పలకరించడం ఏంటి సోది, ఇప్పుడు వీళ్ళందరూ చూసి ఏమనుకుంటారో, నేను మళ్ళీ తగ్గిపోయానేమో అన్నట్టుగా ఒక టైప్ ఆఫ్ చిరాకుతో కూడినటువంటి కోపం ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు.
దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎలా చూడొచ్చు అంటే యాక్చువల్గా గతంలో ఇప్పుడు అన్స్టాపబుల్ ఎపిసోడ్కి చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు వైఎస్ నా క్లాస్మేట్, నాకు మంచి ఫ్రెండ్ అని చెప్పాడు, గుర్తుందా?
అవును.
అలాగే గతంలో అసెంబ్లీలో ఎంత బాగా ఫైట్ చేశారు వాళ్ళు. ఆయన తరఫున రోశయ్య, ఈయన తరఫున దేవేందర్ గౌడ్ అన్న దేవేగౌడ ఎవరో ఉండే ఆయన ఇట్లా హెయిర్ వేసుకుని, వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు పోటాపోటీ ఉండేది. మళ్ళీ కట్ చేస్తే సాయంత్రం తేనెటి విందులో ఇద్దరు కలుసుకొని టీ తాగేవారు. భలే కొట్లాడేవయ్యా సమస్య గురించి, నేను మాట్లాడలేకపోయినా సడన్ గా, అలా అలా friendly relationship. Next Pawan Kalyan మీద ఎన్ని ఆరోపణలు చేసినా ఎంత తిట్టినా రోజా మళ్ళీ జబర్దస్త్ స్టేజ్కి వచ్చి నవ్వుకుంటా నవ్వుకుంటా కూర్చొని మాట్లాడేది నాగబాబుతో ఇట్లా అనుకుంటూ. ఆ టైంలో చిరంజీవితో కూడా ఎవరు మీలో కోటీశ్వరుడు చేసింది, చాలా సరదాగా మాట్లాడుకున్నారు, ఇంటర్వ్యూ చేసింది చిరంజీవి. మళ్ళీ పవన్ కళ్యాణ్ తిట్టేది. అంటే వీళ్ళకి తెలుసు ఏది డ్యూటీ డ్యూటీలా చేయాలి, మనం కలుసుకున్నప్పుడు మనుషుల్లా మాట్లాడుకోవాలి, ఈ ఎడమొహాలు పెడమొహాలు మనకొద్దు, అంతే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే.
రాజకీయం రాజకీయం
కానీ ఒక జగన్ మాత్రం ఏంటంటే మిగతా వాళ్ళందరూ అంటరాని వాళ్ళలాగా ఫ్యామిలీస్ని కూడా తిట్టాడు. ఇప్పుడు కొడాలి నాని ఆయన భార్యల దగ్గరికి పిల్లల దగ్గరికి వెళ్ళాడు. ఆ రోజా వచ్చేసి పప్పు గిప్పు వాడికి నత్తి మాట్లాడడం రాదు, అట్లా పర్సనల్ అటాక్. నెక్స్ట్ మళ్ళీ ఇట్లాంటివి ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు అనిల్ ఎలా మాట్లాడాడు, బోల్డ్ అంబటి అండ్ పోసాని వీళ్ళందరూ చూశారు కదా, వీళ్ళంతా చూసి అట్లా కాదు, అంత ఆవేశం అవసరం లేదు. మన రాజకీయాల్లో ఉండేది జనాల కోసం, వాళ్ళు గెలిపిస్తే గెలుస్తాం, లేకపోతే లేదు. బాగుందాం, ఇప్పుడైతే బాగుందాం. ఇప్పుడు నిన్న నువ్వు సమస్య కోసం పోరాడావు, బాగుంది అది. మళ్ళీ ఇక్కడ మంచిగా కలుసుకుందాం, మళ్ళీ బయటికి వెళ్ళాక పోరాడుకుందాం, తప్పేం లేదు. అసలు ఇక్కడ కూడా ఏదైనా సమస్యలపై మీకేమున్నా సరే ఫైట్ చేయండి, మేము కూడా ఫైట్ చేస్తాం, అది తేలుద్ది అన్నట్లుగా ఈయన ఒక పెద్ద మనిషి కాబట్టి, అంటే గతంలో కూడా జగన్ ప్రభుత్వంలోనే ఉన్న జనాలకి ఏదో అన్యాయం అవుతుందో అర్థం చేస్తున్నాడు కాబట్టే కదా మాట్లాడాడు నెగిటివ్గా. ఇప్పుడు కూడా జగన్ని కూడా అలాగే అర్థం చేసుకొని, అరే ఈయన వయసులో నాకంటే చిన్నవాడు, ఎందుకో ఇబ్బంది పడుతున్నాడు, ఎందుకు వచ్చిన ఇబ్బంది, నేనన్నా పలకరిస్తే లోపలికి వస్తాడు కదా, ఆయన కొంచెం ఇటులో ఉన్నాడు, నేనన్నా పలకరిస్తే వస్తాడుగా అన్నట్టుగా వెళ్ళి పలకరించాడు. సో రఘురామకృష్ణ చేసిన ఈ పని ఏదైతే ఉందో నిజంగా నాకు బాగా నచ్చింది. అండ్ చాలా మంది అంటున్నారు లోపలికి అరే నిన్ను వేసేస్తారే అని చెవులో వార్నింగ్ ఇచ్చాడు, అలా చెప్పాడు, ఇలా అట్లా అసలు ఎప్పుడూ ఉండదు, ఏమీ ఉండదు. ఒకవేళ నిజంగానే వార్నింగ్ ఇచ్చాడు జగన్ చెప్పు చూడండి ఎలా బెదిరిస్తున్నారు అంటాడు, ఆయనకేం తక్కువేం కాదు. జస్ట్ బాగుండండి, మనం మనం అలై బలై అంతే. ప్రజల కోసం పోరాడే విషయంలో గట్టి కొట్టాడుకుందాం, బయట మనం మామూలుగానే ఉందాం. నీ కొడుకు పెళ్ళికి నేను వస్తా, నా కొడుకు పెళ్ళికి నువ్వురా, మన ఇద్దరం కలిసి ఏదైనా అవార్డు ఫంక్షన్లో కలుసుకున్నప్పుడు కూడా కలిసే చప్పట్లు కొడదాం, ఇట్లాంటివి ఉంటాయి. అది వీళ్ళు ఇప్పుడు గతంలో వీళ్ళందరూ అలాగే ఉన్నారు, ఇప్పుడు జగన్ ఉన్న 5 years అది లేదు. కాబట్టి మళ్ళీ అలాంటి వాతావరణం తెచ్చుకుందామండి. మనం ఏ శత్రువులం కాదు. ఒకసారి నేను ఎమ్మెల్యే, ఒకసారి నువ్వు ఎమ్మెల్యే, ఒకసారి నువ్వు ముఖ్యమంత్రి, నెక్స్ట్ నేను ముఖ్యమంత్రి, అంతే. ఒకసారి నా పార్టీ అధికారం, నెక్స్ట్ నీ పార్టీ అధికారం, ఇలాగే ఉంటది. బీ ఫ్రెండ్లీ అని చెప్పుకున్నారు. ఇది ఓవరాల్గా జరిగింది
అంటే ఫైనల్గా మొత్తం అందరూ ప్రతిపక్షమైనా మిత్రపక్షమైనా ఎవరైనా ప్రజల కోసమే.
అంతే. అదే కదా, అందుకే ఇప్పుడు ఈయన చేసిన చాలా మంచి పని. ఎవరు ధైర్యం చేయాలి అట్లా వెళ్ళి పలకరియడానికి.